అన్ని కొరమేండ్లు అండి. రేపు సండే ఇట్లకైతే మంచి డిమాండ్ అయితే ఉంటుంది, మంచి డబ్బులకి అమ్ముకుంటాడు. ఇది
అందుకనే వదల, తను వదలను వస్తుంది చూడ. దేవుడు చిక్కని తీసుకో. చూడు చుట్టుపక్కల లైట్లు కూడా చూడండి ఎట్లా దిగుటిలాగా వెలిగేస్తున్నాయి. ఆ దాదాపు వచ్చేసినాం ధరకి మేము. కనిపిస్తుంది ధరేను, కొంచెం దూరంలోనే ఉన్నాము.
హాయ్ అండి, గో మళ్ళీ వల వేయడానికి అయితే వెళ్తున్నాను. నా ప్రయత్నం మాత్రం ఆగదు, ఏ కాడికి చేపలు పట్టాల్సిందే ఆ కొత్త వలలలో.
తాగడానికి నీళ్ళు, కొన్ని మాకు అవసరమైన వస్తువులన్నీ పెట్టేసుకున్నాము. పని అయితే నేను కాదండి, మొత్తం మా ఆయన తెప్ప వేయడం, మా ఆయనే వల వేయడం.
గాలి ఉండు, దిగు దిగు దిగు, తెప్ప బాగాలేదు అది. చెప్పు
తెప్ప మొత్తం నీదే.
కింద పాము ఉంటుంది చూడు.
పాములేం లేవు,
దా.
పురుగులు ఉన్నాయి. పోయి మొన్న మనం వచ్చాం చూడు, వాన వచ్చిన రోజు, ఆ రోజు కూడా ఇట్టే ఉంది వాతావరణం, ఇట్టే ఉంటుంది.
దీనికన్నా బాగుంది.
ఉన్నట్టుండి కతక్కన మారిపోతుంది అంతే.
ఇదిగో ఇక్కడ ఏదో చెక్క ఉంది చూడు, మీ అన్న ఈ చేపలు,
ఇటు కట్టేసిపోతావయ్యా.
మీ అన్న చేపలమ్మా ఇవి.
ఎవరు వినయ్యా?
కాదు ఆయన పెద్దన్న
ఎక్కడ దొరుకుతున్నాడు? ఏం చెప్పలో చూడియా, పెద్ద చేప
కొరమేని చేసలే
ఉన్నాయి ఒకటి వెళ్ళిపోయిందయ్యా.
కొరమేన్లన్నీ
ఇక్కడే తిరుగుతున్నాడు చూసాను అన్నానైతే.
అన్ని కొరమేన్లు అండి. రేపు సండే ఇట్లకైతే మంచి డిమాండ్ అయితే ఉంటుంది, మంచి డబ్బులకి అమ్ముకుంటాడు. ఫ్రెండ్స్ ఇది వల్ల మొన్న వేసిన వాళ్ళు ఇది, దీన్ని ఇలాగే వదిలేసి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి ఏదో చేప పడి ఉంది. ఈ చేప ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ చేప పేరు కూడా కామెంట్ చేయండి.
<laughs> మనం ఏమంటాం ఏదన్నా?
మనం ఏమంటాం, విమానం చేప అంటాం.
విమానం, రాకెట్.
రాకెట్ చేప. చాలా మంది ఇది దెయ్యపు చేప కూడా అంటున్నారు, కానీ దీని ఒరిజినల్ పేరేంటో మాకు కూడా తెలియదు.
అవును.
ఎంత గిలిగా ఉంది అబ్బా అది. దీనివల్ల చేపలకి ప్రమాదం అంట.
అయ్యో, చూడటంత కళ్ళు కింద ఉన్నట్టున్నాయి దానికి.
ఇదిగో ఈ కళ్ళ.
అవి కింద ఉన్నట్టు ఏంది అత్తయ్య?
నోరు, ఈ గాలి దవడలు.
దాన్ని చూస్తుంటే భయం వేస్తుంది.
మాట్లాడుతుంటుంది. చూడండి, దీని నోరు చూడండి ఎక్కడుంది, కళ్ళు చూడండి, చేప ముక్కులు. ఇది అచ్చం మొసలి లాగుందండి ఇది.
కానీ మామూలుగా నోరుంటే ఇగో ఈడ ఉండాలి, ఇగో ఈడ ఉండాలి నోరు.
ఎట్ట తింటుంది ఇది?
ఏమో. ప్రయోగాలు చేయగాక ఇప్పుడు నువ్వు.
<laughs> కింద కాలువ ఇది, కాలువ ఇది.
నేను దూకేస్తాను నీళ్ళల్లో. అందుకనే వదలే,
<laughs>
తను వదలను వస్తుంది దాన్ని చూడ. నేను నీళ్ళల్లోకి వెళ్ళిపోతా, వదిలే నన్ను.
తింటారు దీనా?
ఏమో.
ఇది ఫ్రెండ్స్ ఒకప్పుడు ఇది పెంపుడు చేపలాగా పెంచారనమాట.
దీన్నా?
అలా తీసుకొచ్చి వదిలేసి ఇప్పుడు మనకి ఇలాగ తయారైనాయి.
బాయ్, చాలా భయంకరంగా ఉంది చేప.
చూడు.
వదిలేసి. మళ్ళీ వాళ్ళు చిక్కు పెట్టేస్తుంది. ఈ పక్క వదిలేసి వెళ్ళిపోద్ది.
చూడు.
రాలా తప్పకింద ఉన్నదే.
చూసా?
ఏంది తెల్లగా కనిపించింది మన వల్లనా? మునిగిపోయిందియా.
తిరుగు, బాగా తిరుగు.
నేను ఆడనుకుంటా అన్న ఆ బెండు మునిగేదాకా అక్కడ.
చిన్న చేప. చిన్న చేప.
దేవుడి చిక్కని తీసుకో.
చుట్టు చుట్టేసింది.
కేక పుట్టింది రే రాజా.
చిన్నది.
వద్దా?
బా.
అయితే నువ్వా?
చిన్న చేప. ఈరోజు రాలేదు కదా చెర్లేక, రాత్రి పడినట్టుంది. వెళ్ళిపోయింది ఇంకా. గా జారిపోయా.
మొత్తం వదిలేసుకోండి.
ఈ చేపలు పడవు దీంట్లో, ఈ వలలో.
ఆహా.
ఇంత ఉండాలి.
పెద్ద పెద్ద చేప
పెద్ద చేప. వెళ్ళిపోతాయి పడినా.
జారిపోతాయి.
జారి వెళ్ళిపోతాయి.
కానీ బాగా చుట్టేసిందిలే ఇదే.
చుట్టేసింది అది.
చుట్టేసుకొని ఉంది, అందువల్ల వాళ్ళకి ఎంతలో ఒక్క రొంతలో ఉంది. నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా తీకుని ఇది వెళ్ళిపోద్ది.
చేప కూడా అలిసిపోయింది బాగా.
అలిసిపోయింది. అబ్బా, ఎన్నాళ్ళకే.
ఉంటుంది 1.5, 2 కిలోలు.
1.5 ఉంటుంది ఖచ్చితంగా.
2 ఉంటుంది.
ఉంటుందా?
మరి 1.5 కిలో చేప పడద్దు దీంట్లో.
వెళ్ళిపోద్ది.
కదా. చూడతిగో.
అంతే అర్థమవుతుందిలే అది.
జారి వచ్చేసిందిగా.
జారిపోద్ది ఇంకా.
వెళ్ళిపోయింది చేప.
కాసేపు నుండి వెళ్ళిపోయింది.
చిన్న చేప.
ఆ చిన్న చేప చూడు, ఆ వలని ఏ విధంగా చేసి పెట్టేసిందో.
చిన్న చేపలు అటు చేసేది, పెద్ద చేయలేవు కదా, ఎందుకంటే అది ముట్టికే సరిపోద్ది కదా.
నేనేమనుకుంటా, ఇదిగో ఈ బెండు కాకుండా అవతల బెండు.
దాన్ని జమ్ముని లాగింది.
అది లాగేసరికి నేనుండి అక్కడే ఉంది అనుకున్న చేప. మొదటిసారి మన కొత్త వాళ్ళకైతే మొదటిసారి ఒక చేప పడింది, చాలా సంతోషం.
ఆ సంతోషమే వేరు, ఫుల్ హ్యాపీ. కానీ పెద్దదిగా నేను అంటే వల తగ్గ చేప కాదు.
పెద్దదైతే బాగుండేది. సరేలే, ఏదో ఒకటి ప్రస్తుతానికి. ఏ మందలా అన్నారు. మందలు ఏంలే, వస్తాను మేము కూడా వలేసేదానికి. మిమ్మల్ని కూడా. పోయి అక్కడ ఎవరు ఇద్దరు నిలబడుకున్నారు. హాయ్ చెప్తుంది. టాటా.
Bye bye.
Bye bye. మేము కూడా మీతో కూడా వస్తుంటే.
ఎట్ట పొమ్మంటావు చెప్పా?
మాకు దారి చూపించండి అయ్యా, పెద్దవాళ్ళు అయి ఉన్నారు మీరు, మేము పిల్లకాయలమే.
దగ్గరకు వచ్చేసారు మీరు, దగ్గరకు వచ్చేసారు. ఇక్కడే వదిలేస్తా. కాలుందాడా? టీ ఈ పక్క ఉంటే నేను అందిస్తా అంటాను అట్లా, నువ్వు ఒక్క పక్క తీసుకుని.
నవ్వాడా?
ఫ్రెండ్స్, చాలా దూరం వచ్చేసాము వల వేసుకుంటా. ఇంకా వల ఉంది, ఇంకా వేయాల్సిన దూరం చాలా ఉంది.
రోజు అవతలకి వెళ్తాం.
ఈరోజు అవతలకి వెళ్తామని అంటున్నాడు మా ఆయన. అయ్యో ఇదో చూడు, మబ్బులేస్తుందా లేదా సంగతి కెమెరా ఫోన్ పెడితే తెలుస్తుంది. రియల్గా చూస్తే కనిపించట్లా.
లేసిందా?
లేసింది గో.
చుట్టూ తిప్పుతుంది కదా.
చూడు, ఎన్ని నల్లులు ఉన్నాయి మధ్యలో.
ఇదేనా? ఇప్పుడు కనిపిస్తుంది. ఇదిగో నల్లగా పోతా. విమానం అది.
జూమ్ చేయి.
ఎటు చేయాలి జూమా? ఇటా, తీ నువ్వే.
అలలు చూడండి ఎట్టొస్తున్నాయి. ఒక్క రెక్క అయితే మిగిలిపోయింది. ఒకవేళ వేసినది వేసి వలకేమో, కాకుంటే ఈ గాలికి చుట్టేస్తుంది, అందుకని వేయకుండా వెళ్ళిపోతున్నాం అండి ఇంటికి.
ఫ్రెండ్స్, మేము వలేసేసి అక్కడి నుంచి చాలా దూరం వెళ్ళాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికి చూడండి చాలా పొద్దుపోయింది. చూడు చుట్టుపక్కల లైట్లు కూడా చూడండి ఎట్లా దివిటీల్లాగా వెలిగేస్తున్నాయి. దాదాపు వచ్చేసినాం దరికి మేము. కనిపిస్తుంది దరేను, కొంచెం దూరంలోనే ఉన్నాము. నైట్ చూడండి కొంచెం పొద్దుబాగానే ఎలా కనిపిస్తుందో, బ్లూ కలర్ కనిపిస్తుంది మబ్బు, నీళ్ళు అన్నీ. గాలి అయితే పొద్దుపోతే గాలి ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు గాలి నిమ్మలంగా ఉండింది, పొద్దుపోతే గాలి ఎక్కువగా ఉంటుంది. ఈ గాలికి ఎవరు వాళ్ళైతే వేయరు, అందరు వెళ్ళిపోయి ఉంటారు. మేము కూడా వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఫ్రెండ్స్, ఒక్కడనే వచ్చాను. ఈరోజు సండే కాబట్టి ఇంటి దగ్గర పనులు ఉంటాయి, పిల్లల్ని అందరినీ రెడీ చేసుకోవాలి కాబట్టి కృప ఇంటి దగ్గరే ఉండిపోయింది, చర్చికి టైం అయిపోద్దని. నేను ఒక్కడనే వచ్చాను. వెళ్ళి చేపలు చూసుకొని నేను కూడా త్వరగా, వీలైనంత త్వరగా ఇంటికైతే వెళ్ళిపోవాలి.
నిన్న మనకు పడ్డ పెద్ద చేపని ఇక్కడైతే పెట్టడం జరిగిందండి. అది బతుకుందో చచ్చిపోయిందో తెలియదు, చూడాలి. చేప. ఫ్రెండ్స్, చేపలైతే ఈరోజు కూడా పడలేదండి. ఒక్క పైలట్ పడింది, నిన్న పడింది కదా గెండి, అది ఈ రెండు మాత్రమే పడ్డాయి అనమాట మనం తెచ్చిన కొత్త వలలకి. చూద్దాం, అంటే క్లైమేట్ బాగలేదు కదా, ఈ విధంగా మంకుగా ఈ విధంగా ఉంటే చేపలు కూడా పడవంట వలలకి. బాగా ఎండగాస్తే అప్పుడు చేపలు పడతాయని చాలామంది అంటున్నారు. నాకే కదండి, ఎవరికి కూడా పడలేదు. దాదాపు నేను చెరువు మధ్యలోకి వచ్చి మొత్తం తిరిగాను. అందరూ వలలు తీస్తూ అంటారు కదా, వాళ్ళ దగ్గర గమనించాను. వాళ్ళ దగ్గర కూడా ఎలాంటి చేపలు లేవు, తక్కువ ఉంటాయి వాళ్ళకి. సరే అనుకున్నా, అంటే చేపలు పడట్లేదు అనే ఒక నమ్మకం వచ్చింది. లేకుంటే ఏది నా వలల ప్రాబ్లం ఏదని కొంచెం టెన్షన్ పడుతున్నాను. లేదండి, ఎవరికి కూడా పెద్దగా చేపలు అయితే పడట్లేదు. ఇంకా మన ఉన్నాయి కదా చేపలు బుట్టలు అయితే ఉన్నాయి కదా కొడాలు, వాటిని చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాను. ఈరోజు సండే కాబట్టి త్వరగా వీలైనంత వరకు ఇంటికైతే వెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.